కుంభరాశి వారికి అఖండ రాజయోగం మరొక 24 గంటల్లోనే వీరి లైఫ్ మొత్తం మారిపోతుంది. జూన్ నెల 20, 21 తేదీల్లో ఈ ఇద్దరు స్త్రీల కారణంగా అరుదైన మార్పులు మీ జీవితంలో మీరు చూడబోతూ ఉన్నారు. కుంభరాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరికి ఏ విధమైన రాజయోగం కలగబోతోంది, మరొక 24 గంటల్లోనే వీరి జీవితంలో ఏ స్త్రీ కారణంగా మీరు రాజయోగం చూడబోతూ ఉన్నారు, అరుదైన మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి. అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కుంభరాశి వారికి సమయం చాలా అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. విందు వినోద కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. మీ బుద్ధి బలంతో కీలకమైన వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించి అందరి నుండి కూడా చక్కటి ప్రశంసలు అందుకుంటారు. లింగాష్టకం చదివితే చాలా బాగుంటుంది. గురుగ్రహ అనుగ్రహంతో పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి అవుతాయి. పెద్దలు మీ కృషిని గుర్తిస్తారు. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. ధనాన్ని పొదుపు చేసుకోండి. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో ఉండండి. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు పాటించండి. కాలం మిశ్రమంగా ఉన్నందున పరిస్థితులు సరిగా అంచనా వేయండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించండి. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కుంభరాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. ముఖ్యంగా ఇద్దరు స్త్రీల కారణంగా వీరి జీవితం అయితే అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగుతాయి. ఆ ఇద్దరు స్త్రీల కారణంగా మీకు రాజయోగమే కలగబోతుంది. ఇప్పటి వరకు కూడా మీరు జీవితంలో చూడలేనటువంటి అరుదైన మార్పులు కూడా ఈ సమయంలో మీరు చూస్తారనే చెప్పాలి. ఈ కుంభరాశి వారికి ముఖ్యంగా మొదటిగా తల్లిగారి కారణంగా, రెండవది వారి యొక్క ధర్మపత్ని కారణంగా కూడా ఈ సమయంలో శుభ మార్పులైతే మీరైతే చూడబోతూ ఉన్నారు. చక్కటి అనుకూలమైన వాతావరణం మీకు ఏర్పడుతుంది.
కుంభరాశికి సంబంధించినటువంటి వారికి సమయం సాధారణ ఫలితాలు అయితే ఉంటాయండి. సూర్యుడు, బుధుడు మరియు గురుడు ఐదవ ఇంట్లో సంచరిస్తుండడం చేత సృజనాత్మక కార్యకలాపాలు, విద్య మరియు ఆర్థిక వృద్ధిలో సానుకూలత అనేది ఉంటుంది. కుజుడు మరియు కేతువు ఏడవ ఇంట్లో ఉండడం చేత కెరియర్ మరియు భాగస్వామ్య సంబంధాలలో కొన్ని సవాళ్లు కూడా ఎదురవుతాయి. శని రెండవ ఇంట్లో ఉండడం చేత ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్త అవసరం మరియు రాహు ఒకటవ ఇంట్లో ఉండడం చేత వ్యక్తిగత జీవితంలో ఊహించని మార్పులు రావచ్చు. మీరు ఈ సమయం స్థిరమైన ప్రణాళికతో ముందుకు సాగాలి. వృత్తి మరియు కెరియర్ పరంగా సవాళ్లతో కూడినటువంటి సమయంగా చెప్పవచ్చు. అంతేకాదు ఉన్నత అధికారులతో కొన్ని అపార్థాలు అయితే కలగవచ్చు. బుధుడు ఐదవ ఇంట్లో ఉండగా కెరియర్ సంబంధిత సృజనాత్మక ప్రాజెక్టులో సహోద్యోగుల మద్దతు కూడా మీకు ఉంటుంది. కానీ ప్రమాదకరమైన నిర్ణయాలు తీసుకోవడం నివారించండి, ఎందుకంటే అవి ఉద్యోగ నష్టానికి దారితీయవచ్చు. సూర్యుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం చేత కెరియర్ సృజనాత్మక అవకాశాలు లభిస్తాయి మరియు బుధుడు ఆరవ ఇంట్లోకి ప్రవేశించడం చేత కెరియర్ సంబంధిత చర్యలు మరియు పోటీ విజయం సాధించవచ్చు. ముఖ్యమైన పనుల కోసం స్వల్ప ప్రయాణాలు చేయవచ్చు. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు వచ్చే నెల వరకు కూడా వేచి ఉండడం శ్రేయస్కరం. ఎందుకంటే ఈ సమయం ఆలస్యాలు మరియు అడ్డంకులు కూడా ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కానీ ఓపికతో ఉండడం మీకు చాలా మేలు చేస్తుంది. వీరి కుటుంబ జీవిత పరంగా ఈ సమయం కఠినమైనటువంటి సమయంగా కనిపిస్తోంది. శని రెండవ ఇంట్లో ఉండే సమయంలో కుటుంబ సభ్యులతో సంబంధాలు స్థిరంగా ఉంటాయి. కానీ కుటుంబ సభ్యుని ఆరోగ్య సమస్యలు, ఉదాహరణకు జీర్ణ సమస్యలు, ఒత్తిడి, ఆందోళన కలిగించవచ్చు. కుజుడు మరియు కేతువు ఏడవ ఇంట్లో ఉండడం చేత జీవిత భాగస్వామితో చిన్న చిన్న అపార్థాలు లేదా ఒత్తిడి రావచ్చు. ముఖ్యంగా పనిభారం కారణంగా సహనంతోనూ మరియు ప్రశాంతంగా కూడా వ్యవహరించడం ద్వారా కుటుంబ సమస్యలను మీరు తగ్గించుకోవచ్చు. శుక్రుడు నాలుగవ ఇంట్లో ఉండడం చేత ఈ నెల ప్రారంభంలో గృహానికి సంబంధించినటువంటి సౌకర్యాలు, ఉదాహరణకు ఇంటి అలంకరణ వంటివి కూడా మెరుగుపడతాయి. శుక్రుడు గోచారం మారడంతో జూన్ 29 నుండి కూడా వారి కుటుంబంలో చాలా సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబంలో శాంతి నెలకొల్పడానికి ఈ సమయం మీరు ప్రయత్నం చేస్తే మేలు జరుగుతుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం బాగుంటుందనే చెప్పాలి. పని ఒత్తిడి కారణంగా తలనొప్పి, వెన్ను నొప్పి లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు అనేవి రావచ్చు. శని రెండవ ఇంట్లో ఉండడం చేత ఆహారం పైన శ్రద్ధ పెట్టడం మరియు జీర్ణ సమస్యలను నివారించడం కూడా చాలా ముఖ్యం అండి. బుధుడి గోచారం కారణంగా మానసిక ఒత్తిడి కూడా తగ్గుముఖం పడుతుంది మరియు ఆరోగ్యం కూడా కొంత మెరుగవుతుంది. సరైన విశ్రాంతి, ఆరోగ్యకరమైన ఆహారం మరియు యోగా లేదా ధ్యానం చేయడం ద్వారా కూడా ఆరోగ్య సమస్యలను అయితే మీరు తగ్గించుకోవచ్చు. ప్రయాణాల సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వేగంగా డ్రైవింగ్ చేసే సమయంలో శారీరక శ్రమ కూడా చాలా ముఖ్యం. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి కూడా ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కుంభరాశికి సంబంధించినటువంటి వారికి అనగా ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించారో వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. జల కుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. అలా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ కూడా చాలా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనబడతారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి ఆంతేంద్రియ విద్య పైన ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా సరే చాలా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎటువంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వరు, బయట పెట్టరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ కూడా తెలియనివ్వరు. తాము ఎప్పుడూ కూడా చాలా గుంభనంగా ఉంటారు. కుంభరాశి వారి సున్నితమైన స్వభావాలు కావున ఏ చిన్న మాట అన్నా సరే వీరు నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక వీరు ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా వీరు కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.